అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా భారత్ బంద్ను సంపూర్ణంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు భారత్ బంద్లో పాల్గొన్నారు. కొత్తపేట, అలాగే రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు మండలాల్లో షాపులు, ప్రభుత్వ కార్యాలయాలు మూసి భారత్ బంద్ను పాటించారు.
మేము జై భీములతో పాటు ప్రజలు తెలియజేస్తున్నాం. రిజర్వేషన్ వర్గీకరణ అనేది ఒక బూటకపు చర్య అని చెప్పేసి ఈరోజు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే కేవలం ఎస్సీలకు ఉన్న 15% రిజర్వేషన్లో మీరు కొట్టుకోండి అని చెప్పేసి వర్గీకరణ చేస్తే తప్ప డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ నియమ నిబంధనలు లోపడకుండా సుప్రీంకోర్టు జడ్జీలైనటువంటి వీరందరూ కూడా బ్రాహ్మణ కులానికి చెందిన వారు ఇచ్చినటువంటి ఏకపక్ష నిర్ణయాన్ని నేను వ్యతిరేకిస్తూ ఉన్నాను.
కళ్ళు మూసుకుపోతున్నాయి ఏంటి ఎండ వల్ల.
మరి ముఖ్యంగా చెప్పాలంటే 15% రిజర్వేషన్ని